Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి ఇవి అమ్మకానికి ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇక్కడ చాలామంది ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడు ఏం చెప్తున్నారంటే ఆ పిల్లలు విడిగా ఇస్తారా అంటున్నారు. అవి పాలు తాగే పిల్లలండి, అవి విడిగా ఇవ్వరు. గొర్రెలు కొంటే ఆ గొర్రెల కింద ఈ కాళ్ళ కిందకు వస్తాయన్నమాట. వీటిని అయితే విడిగా ఇచ్చేది ఉండదన్నమాట. సో చాలామంది అలా అడుగుతున్నారు. సో ఇది మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మనకు ఈ గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో పోయిన గురువారం ఈ వీడియో తీయడం జరిగింది. అంటే 2 రోజుల నుంచి వర్షం వస్తుంది, గురువారం రోజు తీసాను, నాకు ఖాళీ లేక వీడియో అనేది అప్లోడ్ చేయలేదు ఇది. సో ఇది కనిపించేది మనకు ఈ గొర్రెలు. సో ఇవి నెల్లూరు జుడిపి మొత్తం 40 గొర్రెలు ఉన్నాయండి. ఈ 40 గొర్రెలకి 38 పిల్లలు అనేవి ఉన్నాయి. అలాగే అన్ని పట్టి వర్షం మీద ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీరు వచ్చి గొర్రెలు ఇలాగ పట్టుకునేసి చెక్ చేసి చూడవచ్చు. అంటే మీకు డౌట్ ఉన్న గొర్రెని పట్టుకొని చెక్ చేయవచ్చు, లేదా మీరు బండికి ఎత్తేటప్పుడు ఒక్కొక్క గొర్రెని పట్టుకునేసి చెక్ చేయండి. పళ్ళు లేకుండా ఏదైనా గొర్రె ఉంటే దాన్ని తీసి వదిలేయవచ్చండి, దాన్ని తీసేయవచ్చు. తీసినాకే బేరం. అంటే మనం మీరు రాకముందే ఇట్టాగా మనం అక్కడికి వెళ్ళి దగ్గరకు వెళ్ళి చూసుకుంటాం ఏ గొర్రె ఎలా ఉంది అనేది. సో మనకు ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు డౌట్ ఉన్న గొర్రెల్ని పట్టి చూసుకుంటాం, సో ఈ గొర్రెకు ఎలా ఉందో అనేసి. దాని తర్వాత ఏంటంటే మనకు మొత్తం కట్ట మీద బండి ఎత్తేటప్పుడు ఒక్కొక్కటి ఎత్తి చూసుకుంటాం, దాంట్లో పళ్ళు లేదు అంటే తీసేయడమే. సో నిన్న గురువారం కూడా ఒక కట్ట ఎత్తాం మహబూబ్ నగర్కి కొనిచ్చాం మన సబ్స్క్రైబర్స్కి. దాంట్లో కూడా ఫస్ట్ నేను ఒకసారి చెక్ చేశాను, మళ్ళీ వాళ్ళు బండికి ఎత్తేటప్పుడు చెక్ చేశారు, ఒకటి ఉంటే దాన్ని తీసేసాం అనమాట, రెండు రిజెక్ట్ చేసాం మనం. అలాగా ముందుగానే మనం మాట్లాడుకునేటప్పుడు చెప్తాం. సో పొట్టేళ్ళు ఉంది దీంట్లో, ఈ పొట్టేళ్ళు కూడా గొర్రెలు కొంటేనే ఇస్తాను అనేసి చెప్పినారండి రైతు వచ్చేటప్పటికి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర మనకు 40 గొర్రెలు 38 పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఇక్కడ ఈ 40 గొర్రెలు 38 పిల్లలు అంటే మీకు బొలెరోకి పట్టవండి, కొద్దిగా రిస్క్తో కూడిన పని. సో పెద్ద బండే వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఎవరైనా దూరభారాల నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే పెద్ద బండే వెళ్ళాల్సి వస్తుంది. లేదు మీరు సొంతంగా వచ్చి ఒకరికి నలుగురు ఉండి తీసుకుని పోతారు అట్టాగైనా కొద్దిగా కష్టంగానే అవుతుంది. 40 పిల్లలు 40 గొర్రెలు అంటే అది మాట కాదు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు వస్తుంది. బేరం వచ్చేసి 35,000గా బేరం చెప్పినారు, అదైతే ఫైనల్ కాదు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి పిల్లలు చూసుకునేసి బేరం చేయవచ్చు. 35,000 అనేది బేరం చెప్పినారు. 4 జీవాలు 35,000 అన్నమాట.